Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఈ యూరోపియన్స్ రాక అనే దాని గురించి మనం ఆల్రెడీ పార్ట్ 1లో ఇంట్రొడక్షన్ అనేది చెప్పుకున్నాం. వాళ్ళ ప్రయాణం ఎలా మొదలైంది, అసలు వాళ్ళు దేనికోసం ఇండియాకు వచ్చారు, అసలు ఈ విషయాలన్నీ కూడా మనం మొదటి వీడియోలో చర్చించుకోవడం జరిగింది. ఒకసారి అది చూడండి. ఇది part 2 video. ఈ వీడియోలో అసలు ఈ యూరోపియన్స్ ఇండియాకి ఫస్ట్ వచ్చింది ఎవరు, వాళ్ళ టైం పీరియడ్స్ ఏంటి, వాళ్ళు అసలు వర్తక వాణిజ్యాలు ఏ విధంగా చేశారు, ఎవరితో సంబంధాలను కలుపుకున్నారు, వాళ్ళ యొక్క స్థావరాలు ఏంటి, వాళ్ళు జరిపిన యుద్ధాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అయితే మన ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు అసలు మొదటి వీడియోలో మనం ఏం చెప్పుకున్నాం అది కొంచెం మనకి ఒక రీకాల్ రివిజన్ లాగా కొంచెం తెలుసుకోవడానికి ఒకసారి తెలుసుకుందాం. అసలు ఈ యూరోపియన్స్ అనే వాళ్ళు మనకి భారతదేశానికి వర్తక వ్యాపారానికి రాకముందు మనం అరబ్బులు అనే వాళ్ళు మన ఇండియాలో ఈ వ్యాపార వ్యవహారాలు అనేవి చూసేవాళ్ళు. అంటే ఈ మధ్య యుగంలో అరబ్బులు వర్తక వాణిజ్యాలు చేస్తే, ఆధునిక యుగంలో మనకి యూరోపియన్స్ అనే వాళ్ళు ఈ వర్తక వాణిజ్యాలని మన భారతదేశంతో జరిపేవాళ్ళు అని మనం చెప్పుకోవచ్చు. అయితే అసలు ఈ అరబ్బులు చేసిన ఈ వ్యాపారం తర్వాత యూరోపియన్స్ ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఈ అరబ్బులు అనేవాళ్ళు మన భూమార్గం ద్వారా ఈ ఈజిప్టు ఇవన్నీ దాటుకుని వెళ్ళి ఐరోపా ఖండంతో ఈ వర్తక వాణిజ్యాలు అనేవి, అంటే భారతదేశం నుంచి తీసుకెళ్ళిన వస్తువులు అక్కడ అమ్ముకొని వ్యాపారం అనేది చేసుకునేవాళ్ళు. సో వీళ్ళకి ఈ 1453లో 1453లో తురుష్కులు కాన్స్టాంటినోపుల్ను ఆక్రమించారు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, అక్కడ యుద్ధాలు జరిగాయని ఈజిప్ట్లో. సో క్రూసోడ్ యుద్ధాలని కూడా మనం చెప్పాం. సో ఆ యుద్ధాలు జరిగినప్పుడు ఆ ప్రాంతాన్ని తురుష్కులు అనే వాళ్ళు ఆక్రమించడం జరిగింది. సో ఆక్రమించి అక్కడ ఉన్నటువంటి భూమార్గాన్ని క్లోజ్ చేసేవారు. అంటే అక్కడి నుంచి వ్యాపారం అనేది ఐరోపాకి మరియు ఆసియాకి మధ్య వర్తక వాణిజ్యాలు అనేవి క్లోజ్ చేసేసారు. సో ఆ టైం పీరియడ్లో మనకి ఐరోపా కంట్రీ వాళ్ళు మన భారతదేశంలో దొరికేటటువంటి నాణ్యమైనటువంటి సుగంధ ద్రవ్యాలకు, పట్టుకు, ఇంకా ఇక్కడ లభ్యమయ్యేటువంటి సిల్క్, అదే పట్టు, వీటన్నిటికి వాళ్ళు బాగా అడిక్ట్ అయిపోవడం జరిగింది, అంటే అలవాటు పడడం జరిగింది. సో వీటి కోసమని వీళ్ళకి మరి దొరకడం లేదు, ఈ అరబులు అనే వాళ్ళు వాణిజ్యం చేయట్లేదు, భూమార్గం క్లోజ్ అయిపోయింది. సో దానికోసమని వీళ్ళు సముద్ర మార్గాన్ని కనుగొనడానికి బయలుదేరారు. సో ఆ క్రమంలోనే ఒకరి తర్వాత ఒకరు ఎలా వచ్చారనేది మనం ఆల్రెడీ బ్రీఫ్గా మనం ఫస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది, ఒకసారి అది చూడండి. అయితే కొంచెం మనకి 1498 మే 17న పోర్చుగీస్ నావికుడైనటువంటి వాస్కోడిగామా సౌత్ గాబ్రేల్ అనే నౌక ద్వారా, అంటే ఆ వాస్కోడిగామా యొక్క నౌక పేరు ఏంటంటే సౌత్ గాబ్రియల్, ఈ నౌక ద్వారా మన కాలికట్ తీరానికి చేరుకున్నాడు. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వరకు నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను. అయితే ఈ కాలికట్ని ఆ టైంలో పరిపాలిస్తున్న రాజు ఎవరంటే జామోరిన్. ఈ జామోరిన్ అనే వ్యక్తి కాలికట్ని పరిపాలించడం జరుగుతుంది. ఆ టైంలో వాస్కోడిగామా మన ఇండియాలో అడుగుపెట్టడం జరుగుతుంది. ఇంతవరకు అయిపోయింది. తర్వాత అసలు వీళ్ళు ఇండియాలోకి అడుగుపెట్టిన తర్వాత వీళ్ళ ప్రధానమైన మోటివ్, ఉద్దేశం ఏంటి అంటే ఇండియాలో ఉన్నటువంటి దొరికేటటువంటి విలువైన నాణ్యమైన ఈ సుగంధ ద్రవ్యాలు, పట్టు, ఆహార ఉత్పత్తులు ఇవన్నిటిని కూడా వాళ్ళ దేశం తీసుకెళ్ళి అధిక లాభాలకు అమ్ముకొని దాని నుంచి డబ్బులు సంపాదించడం ఇలా ప్రధానమైనటువంటి మోటో. అయితే ఇలా మోటో వర్తకం వ్యాపారం అయినప్పటికీ అప్పుడు ఉండేటువంటి పరిస్థితులకు అంటే పరిస్థితులకు అనుగుణంగా వీళ్ళు ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసి రావడం జరుగుతుంది. సో ఈ ఇండియాలో కొంతమంది రాజులు ఇలా వర్తక వాణిజ్యాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు, కొంతమంది రాజులు అనుమతించేవాళ్ళు కాదు. సో ఆ టైంలో వీళ్ళకి ఏమైంది అంటే వర్తక వ్యాపారమే కాదు, వీళ్ళు పొలిటికల్గా అంటే పరిపాలన కూడా సాగించాలన్న దురుద్దేశం, సదుద్దేశము దురుద్దేశము వాళ్ళ మనసులో అనేది స్టార్ట్ అవడం జరిగింది. సో అది పక్కన పెడితే అసలు వీళ్ళు ఇక్కడ వాళ్ళు స్టే చేయడానికి స్థావరాలు అనేవి ఫస్ట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వర్తక వాణిజ్యాలు చేయడానికి స్థావరం అనేది ఏర్పాటు అవ్వాలి ప్రతి ఒక్కరికి. మనకి ఈ ఐరోపా వాళ్ళు అనేవాళ్ళు ఎవరు ఫస్ట్ వచ్చారు, ఎవరు తరువాత వచ్చారు అనేది మనం వాళ్ళ వచ్చిన టైం పీరియడ్ని బట్టి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం. అయితే ఈ యూరోపియన్స్ మన ఇండియాకి ఫస్ట్ ఎవరు వచ్చారు, సెకండ్ ఎవరు వచ్చారు, ఇలా వాళ్ళు ఎవరు ఫస్ట్ వచ్చారు అనేది ఇప్పుడు తెలుసు. ఎవరెవరు ఫస్ట్ అనేది ఇప్పుడు తెలుసు. ఫస్ట్ ఇండియాకి వచ్చింది పోర్చుగీస్ వాళ్ళు. ఈ వాస్కోడిగామా అనే వ్యక్తి కూడా పోర్చుగల్ నావికుడు. సో పోర్చుగీస్ తర్వాత డచ్ వాళ్ళు వచ్చారు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, తర్వాత డానిష్ వాళ్ళు వచ్చారు, చివరిగా మన ఇండియాకి ఫ్రెంచ్ వాళ్ళు రావడం జరిగింది. Very important.
అయితే వీళ్ళ వర్తక స్థావరాలు ఏ విధంగా ఏర్పరచుకున్నారు అనేది తెలుసుకుందాం. పోర్చుగీస్ వాళ్ళు ఈ వర్తక స్థావరాలు అనేవి ప్రెజెంట్ నేను ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి చెప్పడం జరుగుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ ఏపీ హిస్టరీకి సంబంధించినవి, అలాగే తెలంగాణ హిస్టరీకి సంబంధించినవి కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ పోర్చుగీస్ వాళ్ళు మచిలీపట్నం తీరంలో ఉన్నటువంటి మచిలీపట్నంలో పోర్చుగీస్ వారు మచిలీపట్నంలో 1670లో వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డచ్ వారు మొదట మనకి మచిలీపట్నంలో పేటపోలి, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఈ పేటపోలిలో నర్సాపూర్ అంటే భీమునిపట్నం దగ్గరలో ఉంటుంది. ఇక్కడ వర్తక స్థావరాన్ని ఫస్ట్ ఏర్పాటు చేసుకున్నారు. నెక్స్ట్ 1610లో శాశ్వత వర్తక కేంద్రంగా పులికాట్లోని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Very important. అయితే ఈ డచ్ వారికి సంబంధించి ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ అయినటువంటి విషయం తెలుసుకోవాలి. ఏంటి? ఈ డచ్ వారు తన వ్యాపార స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా మహమ్మద్ కులీ కుతుబ్ షా నుంచి వజ్రాల గనులపై అంటే వజ్రాల గనులపై హక్కును కల్పించడమే కాకుండా సొంతంగా నాణేలు ముద్రించుకోవడానికి కూడా అనుమతి పొందడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి వజ్రాల గనులపై హక్కుల్ని పొందారు. అదేవిధంగా సొంతంగా నాణేలు ముద్రించుకోవడానికి కూడా ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా నుంచి వీళ్ళు అనుమతి పొందడం జరిగింది. ఆల్రెడీ ఇది మనకి ప్రీవియస్ ఇయర్ ఎంసీక్యూ, సో గుర్తుపెట్టుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆంగ్లేయులు. ఈ ఆంగ్లేయులు వీళ్ళే బ్రిటిషర్స్ అని అంటారు. వీళ్ళు 1611లో రావడం జరిగింది. గ్లోబ్ నౌకలో హిప్పన్ నాయకత్వంలో వీళ్ళు వచ్చారు. గ్లోబ్ నౌకలో హిప్పన్ నాయకత్వంలో వీళ్ళు మచిలీపట్నంలో తొలి వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎప్పుడు? 1622. వీళ్ళు రావడం 1611, బట్ వీళ్ళు మచిలీపట్నంలో 1622లో వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ గ్లోబ్ నౌకను ఎక్కడ తయారు చేశారు అంటే నరసాపురం వద్ద ఉన్న మాధవాయపాలెంలో తయారు చేయడం జరిగింది. దీన్ని మాధవాయపాలెంలో తయారు చేయడం జరిగింది. అయితే వీళ్ళ వ్యాపార స్థావరాలు అనేవి ఒకే చోట లేవు, చాలా చోట్ల అనేవి ఉండడం జరిగింది. 1621లో పులికాట్లో, నెక్స్ట్ ఆర్ముగూర్, దాన్ని ఆర్మ్గాన్ నెల్లూరు జిల్లాలో ఉంది. దీన్ని 1626లో స్థాపించడం జరిగింది. నిజాంపట్నంలో, దాన్నే భీమునిపట్నంలో, నెక్స్ట్ విశాఖపట్నంలో కూడా వీళ్ళ వర్తక స్థావరం ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో కూడా వీళ్ళ వర్తక స్థావరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఈ బ్రిటిషర్స్ లేదా ఆంగ్లేయులు అనేవాళ్ళు వీళ్ళు వర్తక స్థావరాలని మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగానే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే 1632లో అబ్దుల్లా కుతుబ్ షా ఆంగ్లేయులకు గోల్డెన్ ఫర్మానా జారీ చేశాడు. Very important. ఈ గోల్డెన్ ఫర్మానా జారీ చేసిన వ్యక్తి ఎవరు ఆంగ్లేయులకు అని ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. సో అబ్దుల్లా కుతుబ్ షా, ఇతను గోల్కొండ యొక్క సుల్తాన్. Very important. ఈ అబ్దుల్లా కుతుబ్ షా గోల్కొండ సుల్తాను ఈ గోల్డెన్ ఫర్మానాను ఆంగ్లేయులకు జారీ చేశారు. అసలు ఇదేంటి గోల్డెన్ ఫర్మానా అంటే ఏమిటి అంటే ఏమీ లేదు, స్థిరమైన కస్టమ్ సుంకం ఏర్పాటు చేయడం. ఒక స్థిరమైన కస్టమ్ సుంకం ఏర్పాటు చేయడం, వర్తక వాణిజ్యాలపై ఒక స్థిరమైన కస్టమ్ సుంకం. అయితే ఈ మచిలీపట్నం ఒప్పందం అని కూడా దీన్ని అంటారు. Very important. Machilipatnam కాదు, మసూలిపట్నం ఒప్పందం అని కూడా ఈ గోల్డెన్ ఫర్మానాని చెప్పడం జరుగుతుంది. Very important. అయితే ఈ నిర్ణీత కస్టమ్స్ సుంకం అన్నారు కదా, అసలు ఆ నిర్ణీతమైనది ఎంత అంటే 5%. ఈ 5% నిర్ణీత కస్టమ్స్ సుంకం చెల్లింపుపై గోల్కొండ రాజ్యంలో కర్మాగారాలు మరియు వ్యాపారం చేసే హక్కు వీళ్ళకి లభించడం జరిగింది ఆంగ్లేయులకు. అంటే 5% ఈ కస్టమ్స్ సుంకాన్ని చెల్లించి కర్మాగారాలు, వ్యాపారం అనేది కూడా మనం ఈ ఆంగ్లేయులు గోల్కొండలో స్థాపించడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, వెరీ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ ఒప్పందంతో ఆంగ్లేయులు అనేవాళ్ళు వ్యాపార పరంగా బాగా బలపడ్డారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంతకుముందు మన ఇండియాలో దొరికినటువంటి ఈ ఉత్పత్తులు, సుగంధ ద్రవ్యాలు, నెక్స్ట్ ఈ వస్త్రాలు, ముఖ్యమైన వజ్రాలు, రాళ్ళు ఇవన్నీ కూడా వాళ్ళ ఈ ఐరోపాకి, యూరప్కి ఎగుమతి చేసి అక్కడ ప్రాసెసింగ్ చేసి లేదా కర్మాగారంలో వాటిని మళ్ళా ఒక వస్తువుగా, ప్రొడక్ట్గా తయారు చేసి తిరిగి తీసుకొచ్చి మళ్ళీ మనకు అమ్మేవాళ్ళు. సో ఈ ప్రాసెస్లో వాళ్ళకి కొంత ఖర్చు, కొంత వ్యయం, కొంత టైం అనేది వాళ్ళకి ఖర్చు అవ్వడం జరిగేది. సో ఈ పని లేకుండా ఈ గోల్డెన్ ఫర్మా వల్ల మన గోల్కొండలోనే కర్మాగారాలను స్థాపించుకున్నారు. వర్తక వాణిజ్యాలకి ఫ్రీగా చేసుకోవడానికి వాళ్ళకి హక్కు లభించింది. సో కాబట్టి వీళ్ళు వ్యాపార పరంగా బలపడడం జరిగింది ఈ ఒప్పందం ద్వారా. Very important. అయితే మచిలీపట్నం కౌన్సిల్ అధ్యక్షుడైన ఫ్రాన్సిస్ డే 1639లో చంద్రగిరి పాలకులు మూడో వెంకటపతి రాయల ప్రతినిధులైన, అంటే చంద్రగిరిని పాలిస్తున్నటువంటి మూడో వెంకటపతి రాయ దగ్గర అతనికి ప్రతినిధులుగా ఉన్నటువంటి దామెర్ల సోదరులు ఎవరు? వెంకటప్ప, వెంకటాద్రి. ఈ దామెర్ల సోదరుల నుంచి వారి సహాయంతో చెన్నపట్నంను 1644 కొని, అంటే 1641లో చెన్నపట్నం ఈ దరిమెల్ల సోదరుల సహాయంతో అతను దక్కించుకోవడం జరిగింది. ఎవరు? ఫ్రాన్సిస్ డే. దక్కించుకొని ఏం చేశాడు? అక్కడ సెయింట్ జార్జ్ కోటను నిర్మించాడు. Very important. ఈ చెన్నపట్నాన్ని ఇప్పుడు మనం చెన్నై అంటాం. చెన్నైలో ఏంటుంది? సెయింట్ జార్జ్ కోట అనేది ఉంది. అయితే ఈ సెయింట్ జార్జ్ కోటను నిర్మించింది ఎవరు, కట్టించింది ఎవరంటే ఫ్రాన్సిస్ డే. ఎవరి సహాయంతో అంటే దామెర్ల సోదరులు. ఈ దామెర్ల సోదరులు ఎవరికి ప్రతినిధులుగా వ్యవహరించేవాళ్ళు అంటే మూడవ వెంకటపతి రాయల దగ్గర ప్రతినిధులుగా వీళ్ళు ఉండేవాళ్ళు. సో వీళ్ళకు వచ్చిన లాభం ఏంటి అంటే ఈ చెన్నపట్నం అనేది వాళ్ళ తండ్రి పేరు మీదుగా పేరుని పెట్టడం జరిగింది. అతని పేరు చెన్నప్ప, మేబీ ఆ పేరు. సో ఆ పేరుని ఈ నగరానికి పెట్టడం జరిగింది. Very important. 1641లో ఆంగ్లేయులు తూర్పు తీర స్థావరాలకు ముఖ్య కేంద్రంగా ప్రకటించారు. తూర్పు తీర ప్రాంతాలను ముఖ్య కేంద్రాలుగా ఈ ఆంగ్లేయులు ప్రకటించారు. 1684లో మద్రాస్ ప్రెసిడెన్సీగా ఏర్పడింది. నెక్స్ట్ 1688లో నగరపాలక సంస్థగా కూడా ఏర్పాటు అవ్వడం జరిగింది. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ ఎగ్జామ్ నేను ఈ క్లాస్లో చాలా వరకు ఏవైతే ఇంపార్టెంటో అవి మాత్రమే నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏవి మనకి ఇంపార్టెంటో అవి మాత్రమే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో గుర్తుపెట్టుకోవాలి. ఇంకా బ్రీఫ్గా కావాలంటే మీరు ఏదైనా స్టాండర్డ్ మెటీరియల్ని చదవచ్చు. సో ఏదైతే ఇంపార్టెంట్ ఎగ్జామ్కి ఇది ఇంపార్టెంట్, ఇవి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎగ్జామ్లో అని నాకు అనిపించినవి, నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసినవి అండ్ వేరే ప్రీవియస్ ఇయర్స్ ఎంసీక్యూస్లో నేను చూసినవి ఇవి, వీటిని కంపేర్ చేసుకొని మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. గుర్తుపెట్టుకోవాలి, వీలైతే ఒక దగ్గర నోట్స్ రాసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ అయితే ఈ ఆంగ్లేయులు ఫ్రెంచ్ వాళ్ళు అనే వీళ్ళిద్దరూ బాగా మన ఇండియాలో బలపడడం జరిగింది. మనకి ఫస్ట్ మనకి పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు, మనకి డచ్ వాళ్ళు వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు. కానీ ఇక్కడ మన ఇండియాలో ఎక్కువ బాగా బలపడింది వ్యాపార పరంగా ఎవరు అంటే మనకి ఈ ఫ్రెంచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళే మనకి వ్యాపార పరంగా బాగా బలపడడం జరిగింది. సో ఒక ఇద్దరు ఒక వ్యాపారాన్ని చేస్తున్నారంటే వాళ్ళ మధ్య ఖచ్చితంగా కాన్ఫ్లిక్ట్స్ అనేవి రావడం జరిగింది. సో అదే విధంగా మన ఇండియాలో వర్తక వ్యాపారం జరుపుతున్నటువంటి ఈ ఆంగ్లో ఫ్రెంచ్ వాళ్ళ మధ్య సంఘర్షణలు అనేవి మొదలవడం జరిగింది. సో అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.